Welcome to Manjeera TV.
రాష్ట్రంలో పరిపాలనా వ్యవస్థలు పూర్తిగా పతనావస్థకు చేరుకున్నాయని జనసేన పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మత్తి వెంకటేశ్వరరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం ఘంటసాల మండలం శ్రీకాకుళం గ్రామంలోని కృష్ణానది నుంచి భారీ ఇసుక దోపిడీని ప్రశ్నిస్తూ టీడీపీ జనసేన ఆధ్వర్యంలో భారీ ఉద్యమాన్ని నిర్వహించారు. శ్రీకాకుళం రేపు నుంచి భారీగా జరుగుతున్న ఇసుక దోపిడీని నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ఇసుకాసురుడు జగనాసురుడు నినాదంతో ఉద్యమించారు. ఇసుక దోపిడీ గురించి నివేదికలు ఇవ్వమంటే రాష్ట్రంలోని అన్ని జిల్లాల అధికారులు ఎక్కడ అక్రమాలు జరగలేదని నివేదికలు ఇవ్వడం వ్యవస్థల అత్యంత పతనావస్థకు నిదర్శనమన్నారు. ఇసుక బుసక దోపిడీని నిలిపివేయాలని డిమాండ్ చేశారు. తక్షణం ఇసుక బుసక దోపిడీకి పాల్పడిన వారిని విచారించి వారి నుంచి వేల కోట్ల రూపాయలు రికవరీ చేయాలని టీడీపీ జనసేన నాయకులు డిమాండ్ చేశారు.
ఇల్లీగల్ ఇసుక మాయగాడు, అరికట్టాలి అక్రమ ఇసుక తవ్వకాలను, అరికట్టాలి అక్రమ ఇసుక తవ్వకాలను, అరికట్టాలి అక్రమ ఇసుక తవ్వకాలను, అరికట్టాలి అక్రమ ఇసుక తవ్వకాలను. వైఎస్ఆర్ మంత్రులు.